దేవునికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనములు. దేవుని వాక్యమును ధ్యానిందాము. మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. యేసు అతనిని చూసి అతనిని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగానున్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీయు అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పెను. అతడు మిగులు ఆస్తిగలవాడు గనుక ఆ మాటకు ముఖం చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయెను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ప్రత్యేకమైన మాటలు ఏమనగా, యేసుప్రభువారి దగ్గరికి ఒక యవ్వనుడు వచ్చారు. ఆయన సంభాషించారు. పరలోక రాజ్యం వెళ్ళాలంటే నేనేమి చేయాలి అని అడిగినప్పుడు యేసుప్రభువారు, నీవు నీ తల్లిదండ్రులు ప్రేమించాలి, నీవన్ని విషయాలు నీ దేవుడైన యెహోవాను సంపూర్ణమైన భక్తితో ఆరాధించాలి, నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు అని కొన్ని అంశాలు యేసుప్రభువారు మాట్లాడినప్పుడు ఆ యవనుడంటూ ఉన్నాడు, ఈ బాల్యమును నేను చేసుకుంటూనే వస్తూ ఉన్నాను, నా తల్లిదండ్రులు గౌరవిస్తూ ఉన్నాను అని చెబుతూ ఉన్నాడు. అయితే యేసుప్రభువారు ఆ అబ్బాయితో అంటూ ఉన్నాడు, నీకు ఒకటి కొదువుగా ఉంది నాయన, అది కూడా నువ్వు చేయగలిగితే నిత్యరాజ్యానికి వారసులుగా మారుతావు అని చెప్పినప్పుడు ఏమిటి నాయన అని ఆసక్తితో అతను అడిగాడు. అయితే ఆయన అన్నారు, నీకు ఎంతో ఆస్తి ఉంది కనుక ఆస్తిని అమ్మేసి బేదలకిచ్చి నీవు నన్ను వెంబడించు, అప్పుడు అత్యధికమైన ఆశీర్వాదం పరలోకమును మంచి స్థానము దేవుడు నీకు అనుగ్రహిస్తారు అని యేసుప్రభువారు మాట్లాడుతూ ఉంటే అతను బాధపడి వెళ్ళిపోయాడు. ప్రియులారా, ఇక్కడ గమనించవలసింది ఏమనగా, అతను బాల్యము నుండి అన్ని విషయాలు మంచి చేస్తున్నాడు, కానీ తను వెంబడిస్తున్న ఆస్తిని, తను వెంబడిస్తున్న శరీరాశను, నేత్రాశను, జీవపు ఢంబమును ఆయన విడిచిపెట్టలేకపోయాడు. రెండోది అంటూ ఉన్నాడు, నాకు కలిగిందన్నీ ఇచ్చేస్తే, నేను వెంబడిస్తున్నది ఇచ్చేస్తే నేనేమైపోవాలి అని లోకం వైపు చూశాడు, తన ఆస్తి వైపు చూశాడు. కానీ శ్రీమంతుడైన యేసుక్రీస్తు వారి వైపు ఆయన సంపూర్ణంగా ఆనుకోలేకపోయాడు గనుక దేవుని రాజ్యమునకు వారసుడు కాలేకపోయాడు. ప్రియులారు, చాలామంది పేదవారు ఉన్నప్పుడు, ఆర్థికంగా జీవిస్తున్నప్పుడు దేవుడు కనికరించి ఆశీర్వదించిన తర్వాత అన్నిటిని మర్చిపోతారు. అన్నిటితో పాటు దేవుణ్ణి కూడా వారు మర్చిపోతారు. అటువంటి పరిస్థితుల్లో దేవుడు ఎన్నిసార్లు ప్రేమించి గద్దించినా లోబడనొల్లరండి. నాకేంటి, నేను ఐశ్వర్యవంతుణ్ణి, గొప్పవాడిని, జ్ఞానవంతుణ్ణి, నాకు అది ఉంది ఇది ఉందని ఏయో చెప్తూ ఉంటాను. ప్రియులారా, ఇవన్నీ లోకానికి సంబంధించినవే. అది గుర్తించాలి ఈ వాక్యము ద్వారా. ప్రభువైపే మనం చూసేవారు ఉండాలి. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ఘనమైన మీ నామం కొరకే వందనాలు. బిడ్డలందరినీ ఆశీర్వదించండి. నీ వైపు చూసి జీవితం అందరికీ అనుగ్రహించమని, ఈ దినమంతా మీ రెక్కల సాటుని కాపాడండి. ప్రత్యేకంగా ఎవరైతే బలహీనంగా ఉన్నారో, ఏ సమస్యలు గుండా ప్రయాణం చేస్తున్నారో వారికి మీ సహాయం పంపించి ఆదుకుని ఆదరించమని, ఈ దినమ దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.